Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము గర్వించకూడదు. లేఖన భాగము సామెతల గ్రంథము పదహారు పద్దెనిమిది. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. స్నేహితులారా, ఈ భూమి మీద మనిషి జీవితం తాత్కాలికమైనది. ఎంత తాత్కాలికమంటే పుట్టిన మరుక్షణం నుండే చావు మనల్ని నీడలా వెంటాడుతుంది. ఎవరు ఏ క్షణంలో చనిపోతారో ఎవ్వరికీ తెలియదు. యాకోబు పత్రిక నాలుగు పద్నాలుగులో మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే అని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే మనిషి జీవితాన్ని గురించి గర్వించడం కంటే అంతకంటే వివేకం ఇంకోటి ఉండనే ఉండదు. దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై మూడు వచనాల వరకు చూసినట్లయితే రాజైన నెబుకద్నెజర్ గర్వించి ఎలా పతనమయ్యాడో తెలుస్తుంది. రాజు తన మనసులో బబులోనును ఆ మహావిశాల పట్టణమును నా బలాధికారమును నా ప్రభావము ఘనతను కనపరుచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా అని అనుకుంటా ఉన్నాడు. రాజు తన మనసులో గర్వించాడనమాట. దేవుడు తనకిచ్చిన ఒక ఆధిక్యతను తానే సంపాదించుకున్నట్లు భావిస్తూ ఉన్నాడు. అలాగే మనము కూడా దేవుడు మనకిచ్చిన ఆధిక్యతలను మనమే సంపాదించుకున్నాం అనుకుంటూ ఉంటాం. కానీ అలా కాదు. దేవుడు మనకి తెలివితేటలు, జ్ఞానము, ఆశీర్వాదము దేవుడు మనకిచ్చారు. వాటిని బట్టి ప్రభువుని మనము స్తుతించాలి. సామెతల గ్రంథము పదహారు ఐదులో గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు అని వాక్యం సెలవిస్తోంది. గర్వించే వారి హృదయాల్లో దేవునికి అస్సలు స్థానం ఉండదండి. మన హృదయంలో గర్వము పుట్టినప్పుడే దానిని అణిచివేయాలి. దేవుడు నెబుకద్నెజర్ని శిక్షించినట్లుగా మనల్ని కూడా శిక్షించక ముందే దేవుని దగ్గర మనం క్షమాపణ అడగాలి. దేవా, గర్వించే హృదయము మనసు నాకొద్దు, నాకు కలిగి ఉన్న సమస్తము కూడా మీరిచ్చిన కృపయే, నీవిచ్చిన దానమే అంటూ కృతజ్ఞతాపూర్వకంగా అన్ని వేళలా ప్రభునందు మనం ఆనందిస్తూ ఆయనకి కృతజ్ఞులుగా ఉండాలి. దేవుడు మనకిచ్చిన ప్రతి ఆధిక్యతను బట్టి దేవునికి మనం కృతజ్ఞత కలిగి విరిగి నలిగిన మనసుతో మనం జీవించినట్లయితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. స్నేహితులారా, జ్ఞాపకం చేసుకోనండి, గర్వానికి ముందల పతనం నడుస్తుంది. కాబట్టి గర్వము, అహంకారము అనేవి మన దగ్గరికి రానికుండా దీన మనసు, తగ్గింపు, కృతజ్ఞతాపూర్వకంగా దేవుని పట్ల మనము ఉండాలి. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన దేవా, నీ పాదాలకు వందనములు. అయితే గర్వించే హృదయం మాకు లేకుండా అయ్యా తండ్రి, నీవిచ్చిన ప్రతి ఆధిక్యతను బట్టి నేను స్తుతించే భాగ్యాన్ని దయచేయమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.